ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము గమనించినట్లయితే, కావున ఏ దినమున మీ ప్రభు వచ్చునో మీకు తెలియదు గనుక మెలకువగా నుండుడి. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము నలభై రెండో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగములను మనము గమనించినట్లయితే ఈ ప్రపంచములో ఉన్న సమస్త జీవులు నిద్రపోవచ్చుండగా కోడి మాత్రమే ముందుగానే మేల్కొని పొద్దు పొడవబోతుంది అని ముందుగా గ్రహించి కొకరోకో అని కూయిచు మనలను తట్టి లేపుచున్నది. ప్రియులారా, ఈ కోడి యేసు రానయ్యున్నాడు అనుటను నిద్రించున్న లోకమునకు తెలియజేయుచున్న ఒక దేవుని యొక్క బిడ్డకు సాదృశ్యముగా ఉన్నది. అవును ప్రియులారా, బూర శబ్దముగా కూయుచు జనులను ప్రభు యొక్క మహిమగల రాకడకై సిద్ధపరుచున్న ఆత్మీయ కోళ్ళు ఆవశ్యకముగా మనకు కావలెను. పేతురు యేసును తృణీకరించిన దినము మొదలుకొని ఎప్పుడైతే కోడి కూయుటను వింటున్నాడో అప్పుడంతా రెండు అంశములు అతని మనసునందు ధ్వనించుచుండెను. మొదటిగా, ప్రభువా, నేను నిన్ను తృణీకరించిన పాపిని కదా, నిన్ను శపించుచు ఒట్టు పెట్టుకొనిన వాడిని కదా, ఇక మీదటనైనను విశ్వాస ఘాతకమైన అంశములయందు నేను పడకుండునట్లు కాచుకొనుము అని చెప్పి తన్ను తాను తగ్గించుకొని ప్రార్థించి ఉండేటివాడు. అటు తర్వాత కోడి కూయినప్పుడు, కోడి కూయిచున్నదే ప్రభువా, బూరశబ్దము రాకడను ఎల్లప్పుడూ ప్రకటించుచున్నది కదా, నేను మీ యొక్క రాకడయందు నిన్ను సంధించవలెను కదా, నీవు త్వరగా రానయ్యన్నందున నీకు స్తోత్రము అని స్తోత్రించి ఉండేటివాడు. ప్రియులారా, రాకడ సమీపించుతున్న ఈ దినాలలో మీరాత్మలకై ప్రార్థించువారే పాపమునకు విరోధముగా స్వరమును లేవనెత్తవలెను. అంత మాత్రమే కాక ప్రభు యొక్క రాకడను గూర్చి ప్రకటించు వారై ఉండవలెను. ప్రభు రాకడ దినమును సమయమును ఎరగకుండునట్లును క్రీస్తుని రాకడ సూచనలు ప్రతి చోట కనబడుట మనము చూడగలము. దేవుని యొక్క ప్రవచనములన్నీ నెరవేరుటను మనము చూస్తున్నాం. అప్పుడు స్వరములను కలుపక మీ వల్లే ఊరకనే ఉండగలరా? ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములయందు రెండవ రాకడను గూర్చి మూడు వందల చోట్లకు పైగా వ్రాయబడి ఉన్నది. అపోస్తలులు అందరూ ప్రభు యొక్క రాకడను గూర్చి తమ యొక్క పత్రికలయందు వ్రాసి ఉన్నారు. పరిశుద్ధ లేఖన భాగములను మనము గమనించినట్లయితే ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశమండలమునకు మేఘలం మేఘముల మీద కొనిపోబడదుము. కాగా మనము సదాకాలము ప్రభుతో కూడా ఉందుము. ప్రియులారా, పూర్వపు అమెరికా రాష్ట్రపతి అయిన డ్వైట్ డి ఐసన్ ఓవర్ ఒక మారు సెలవులో ఉండినప్పుడు ఆయనకు ఒక లెటర్ వచ్చింది. దాంట్లో ఆరు సంవత్సరాల వయసు గల బాలుడు క్యాన్సర్తో పీడింపబడి మరణకరమైన పరిస్థితిలో ఉంటున్నాడు కాబట్టి ఆయనకు అమెరికా ప్రెసిడెంట్ను కావాలి అని ఆశిస్తున్నాడు అన్నదే ఆ లెటర్ యొక్క సారాంశము. ప్రియులారా, ఇది ప్రెసిడెంట్ దృష్టికి తీసుకు వెళ్ళబడినప్పుడు ఆ బాలుని చూచుటకు నిర్ణయించుకొని ఆ బాలుని ఇంటికి వెళ్ళి తలుపు తట్టారు. ఆ బాలుని యొక్క తండ్రి డొనాల్డ్ తలుపు తీసినప్పుడు అమెరికా ప్రెసిడెంట్ను చూసి ఆశ్చర్యపోయాడు. ప్రియులారా, ప్రెసిడెంట్ రాకడను ఎదురు చూడలేదు కాబట్టి బాలుని యొక్క తండ్రి సిద్ధపాటు వస్త్రము ధరించకుండా, ముఖము సవరము చేసుకోకుండా, ఇంటి వస్తువులన్నీ కూడా అక్కడక్కడ ఉండటం వలన అతనిని బాధపరిచింది. అయినప్పటికీ ఆయన ప్రెసిడెంట్ని తన గృహములోనికి పిలిచి ఆ బాలుని యొద్దకు తీసుకువెళ్ళాడు. ఆ ప్రెసిడెంట్ కొంతసేపు ఆ బాలునితో మాట్లాడేసి బయలుదేరారు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఆ విషయం గురించి మాట్లాడుకున్నారు. కానీ డొనాల్డ్కైతే కొంత దుఃఖమే ఉండేది. ఎందుకంటే ఆయన వ్రాసిన లెటర్ ప్రెసిడెంట్కు చేరుకుంటుందో లేదో, ఆయన వస్తారో లేదో అని ఎదురు చూడకుండా ఉండేటప్పుడు ప్రెసిడెంట్ వచ్చారు కాబట్టి ఆ దుఃఖానికి కారణం. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడిన పది మంది కన్యకల ఉపమానములో ఐదుగురు బుద్ధిగలవారు, ఐదుగురు బుద్ధి లేనివారు ఉన్నారు. బుద్ధి లేనివారు తమ దివిటీలను తీసుకొని వెళ్లారు, నూనెను తీసుకొని వెళ్లడం మరిచిపోయారు. బుద్ధి కలిగిన కన్యకలు తమ దివిటీలతో పాటు తమ పాత్రలో నూనెను తీసుకొని వెళ్లారు. ఎరుగని గడియలో వరుడు వచ్చేసరికి బుద్ధి కలిగిన కన్యకలు తమ దివిటీలను సిద్ధపరచుకున్నారు. వరుడైన యేసు క్రీస్తు వివాహపు ఇంటిలో ప్రవేశించారు. బుద్ధి లేని వారైతే ఆ అవకాశాన్ని కోల్పోయారు. ప్రియ సహోదరి సహోదరులారా, మన యేసు క్రీస్తు త్వరగా రాబోతున్నారు అన్నది మనమందరం ఎరిగిన సత్యమే. కానీ మనం ఎంతవరకు దానికి సిద్ధపడి ఉన్నాము అన్నది అనుమానాస్పదముగానే ఉన్నది. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా ఈ విషయమే చెబుతున్నారు, కానీ ఇంకా రాలేదు అనే తలంపు అనేక మంది మనసులలో ఉంటుంది. కాబట్టి సిద్ధపాటు లేకుండా జీవిస్తున్న పరిస్థితులు కనబడుతున్నాయి. ఈ పరిస్థితులు మారాలి. అవును ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రభు మనము ఎదురు చూడని పరిస్థితులలో వస్తారు. అయితే మనము సిద్ధమేనా? ఈ రాత్రి మనలను మనము ప్రశ్నించుకుందాం. మరకలు లేని రక్షణ వస్త్రము ధరించుకొని ఉన్నామా, లేదా అనేక పాపపు మరకలతో కనబడుతున్నామా? యేసు క్రీస్తు రాకడ కొరకు మనము త్వరగా సిద్ధపడదాం. మనము ఎరుగని గడియలో ఆయన వస్తారు. అప్పుడు ఆయనను దర్శించుటకు సిద్ధముగా ఉందాము. ఆ రీతిగానే అనేకులను సిద్ధపరుద్దాం. అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృపగలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించు త్వరలో రానయ్యున్న మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ అతి పరిశుద్ధమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ మా ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ందరినీ సజీవులనుగా మీ కృపలో భద్రపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఇంకా కాలము బహు కొంచెమే ఉన్నది కాబట్టి మేము సమయమును పోనీయక ప్రార్థన చేస్తూ, వాక్యము ధ్యానిస్తూ, వాక్యముతో మమ్మల్ని మేము సరిచేసుకుంటూ మీ ఆజ్ఞలను అనుసరించి జీవించుటకు మాలో ప్రతి బిడ్డకు సహాయము చేయండి దేవా. అయ్యా, విలువైన సమయాన్ని పాడు చేసే వ్యర్థమైన వాటిని చూడకుండా సోషల్ మీడియాల వ్యసనము నుండి మమ్మల్ని విడిపించండి ప్రభువా. అయ్యా, సకల దుర్నీతి విడిచిపెట్టి సర్వ సృష్టికర్త అయిన మీకు సమస్త విషయాలలో లోబడి ఉండే భయము, భక్తిగల హృదయం మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, సమయము లేదు కనుక ఈ లోక విషయాల కొరకై చింతించక మీ రాజ్యాన్ని మీ నీతిని వెదికే జ్ఞానము గల హృదయం మాలో ప్రతి బిడ్డకు దయచేయండి ప్రభువా. చెడుతనము విడిచిపెట్టి మంచిని చేపట్టి మా ప్రవర్తన ద్వారా మిమ్మల్ని మహిమపరుస్తూ మనుషులందరికీ మీ ప్రేమను ప్రకటిస్తూ మీ సాక్షులుగా జీవించే ధన్యత మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి చేరవలసిన గమ్యస్థానాలకు బిడ్డలను క్షేమముగాను సురక్షితముగాను చేర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తంతో బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ప్రతి పరీక్షలో విజయము పొందులాగన బిడ్డలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తూ మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, సంతానము లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కృంగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర దేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక కన్నీటితో మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేసి బిడ్డలను మీ కృపలో భద్రపరచండి. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి బలపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు అక్కడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మల్ని మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.